Welcome to idtv. Record స్థాయిలో హైదరాబాద్లో వాన ముంచెత్తింది. రోడ్లన్నీ కూడా నీటిమయమైపోయాయి. ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అవడంతో వాహనదారులు చాలా ఇబ్బంది పడిన పరిస్థితి. సగానికి పైగా వాహనాలు మునిగిపోయి కొట్టుకెళ్ళిపోతున్న పరిస్థితి. బైకులు, కార్లు అయితే గనక నడపలేని విధంగా సగం వరకు కూడా వాహనాలు పూర్తిగా మునిగి నీళ్లలోనే ప్రయాణిస్తున్నటువంటి దుస్థితి. ఇప్పటికీ కొనసాగుతున్న వర్షాన్ని దృష్టిలో ఉంచుకొని పలు చోట్ల బోరబండ, అమీర్పేట, పంజాగుట్ట, భరత్ నగర్, జూబ్లీ హిల్స్, మాదాపూర్ ఇంటి ఏరియాలతో పాటు ఓల్డ్ సిటీ పలు కీలక ప్రాంతాలలో అన్నిటిలోనూ ఖైరతాబాద్, సికింద్రాబాద్, నాంపల్లి పూర్తిగా నీట మునిగిపోయాయి. ఎక్కడ చూసినా సరే నీటితో మునిగిన రోడ్లలో ప్రయాణికులు ప్రయాణించలేక, ఎటు కదలలేక అక్కడే ఆగిపోయిన పరిస్థితి. మొత్తానికైతే పలు చోట్ల ఎలక్ట్రికల్ పవర్ని కూడా ఆపివేసి సురక్షితంగా కూడా ప్రయాణాలు చేసే విధంగా కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే పలు రహదారులను రూట్ మళ్లించి వాహనదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సురక్షితంగా చేరే విధంగా ట్రాఫిక్ సిబ్బంది కూడా పలు చర్యలు తీసుకుంటున్నారు. ఆగకుండా కురుస్తున్నటువంటి వానలు దృష్టిలో ఉంచుకొని రెడ్ అలర్ట్ జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం.